అండి నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా ఇప్పుడైతే సేమియా అయితే చేస్తున్నానండి, స్వీట్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అడుగుతున్నారనమాట, ఇంకా అందుకని స్వీట్ చేస్తున్నాను. టూ డేస్ నుంచి హెవీ వర్షాలు కదా, ఇంక ఇంట్లో ఉండి వాళ్ళు అడిగింది చేసి పెట్టడమే పని అయిపోయింది. అది కాక ఇంకో శుభవార్త అండి, మన ఛానల్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసింది. ఇంకా అదొక గుడ్ న్యూస్ అనమాట. నేను కొంచెం పడ్డ కష్టానికి కొంచెం ఫలితం వచ్చింది అనేది అయితే హ్యాపీనెస్ అండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అనమాట. సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. దేవుని దయ అలాగే మీ ప్రేమతో నాకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇంకా మీ ప్రేమ ఆదరణ అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే స్వీట్ చేసేద్దాం. ముందుగా అయితే సగ్గుబియ్యాన్ని ఇంకా నీట్గా వాష్ చేసుకుని అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం. టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసానండి. ఇంకా బాదము అలాగే జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇవైతే ఫ్రై అయిపోయినాయండి, పక్కకు తీసేసుకుందాం. ఇంకా ఇందులోనే కొన్ని కిస్మిస్ అయితే వేస్తున్నాను. ఇవిగోండి కిస్మిస్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా సైడ్కి తీసుకుందాం. ఇంకా ఒక స్పూన్ అయితే నెయ్యి వేస్తున్నానండి. ఇంకా ఇందులోనే సేమియా కూడా వేయించుకుందాం. ఇదిగోండి సేమియా కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా ఇంకా సైడ్కి అయితే తీసుకుందాం. ప్లేట్ పట్టి ఇంకా పాలు కూడా ఒకసారి అయితే కాచినవేనండి ఆల్రెడీ. ఒకసారి వేడి చేసుకుందాము. ఇంకో పక్క అయితే సగ్గుబియ్యం కూడా కుక్ అవుతున్నాయండి. ప్లీజ్ అండి, ఇప్పుడు వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం బెల్ సింబల్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నేను పెట్టే వీడియో మీకు అనేది వస్తుంది అన్నమాట. ఇదిగోండి సగ్గుబియ్యం కూడా చక్కగా అయితే ఉడికిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఇందులో నేను సేమియాలు అయితే వేయిస్తున్నాను.
ఇంకా సేమియా కూడా వేసేసాను కదండి, సేమియా కూడా కుక్ అవ్వాలన్నమాట. ఇంకా పాలు కూడా ఆల్రెడీ కాగిపోయినాయండి. ఇవి కొంచెం సేమియా ఉడికితే ఇంకా పాలు కూడా యాడ్ చేసుకుందాం.
చూడండి.
సేమియా కూడా కుక్ అయిందండి. ఇప్పుడు నేను ఇందులోనే బెల్లం అయితే ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా పాలు వేయకుండా ముందు వేసుకుంటే ఏంటంటే మనకి ఇరగకుండా ఉంటుందండి. అదే పాలు పోసిన తర్వాత బెల్లం వేస్తే ఒక్కొక్కసారి ఇరిగిపోతుంది. సిమ్లో పెట్టి అయితే వేసుకోవచ్చండి పాలు పోసిన తర్వాత. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే బెల్లం అని బట్టో ఎందుకన్నా కానీ విరిగిపోద్ది అనమాట. అప్పుడు ఈ స్వీట్ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని ఇలా నేను ముందుగా ఇలాగే చేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో కూడా చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ అయితే చేయండి. పిల్లలకి చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది.
కోతి కోతి
ఇంకా మొత్తం అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో నేను పాలు అయితే యాడ్ చేస్తున్నాను.
నీకు ఎంత అమ్మ మేగుడు.
మీగడతో సహా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
అబ్బా.
ఇంకా ఫైనల్గా ఇందులో యాలకులు అలాగే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. యాలకులు అయితే లేవండి నా దగ్గర, ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటాను. ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుని డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఈ లోపుగా అయితే ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మా పిల్లలతో పాటు ఈ స్వీట్ మీ అందరికీ అండి. నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు వరకు ఆదరించిన మీ అందరికీ కూడా అండి thank you so much. ఇంకా కూడా ముందుకి తీసుకెళ్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ స్వీట్ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది అయితే. ఇంకా కొంచెం నాకు మెసేజ్ కూడా చేయండి, నా కుకింగ్స్ అనేవి బాగున్నాయా లేదా అని. ఇంకా కొన్ని మార్చుకుని నన్ను నేను డెవలప్ చేసుకోవడానికైతే మీ మెసేజ్ అనేది నాకు హెల్ప్ అవుతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను, చూసారా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంతే అన్నమాట. ఈ స్వీట్ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much అందరికీ.